ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు ఎకరాల నుంచి వెయ్యి కోట్లు ఎలా సంపాదించారని వైఎస్ఆర్ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సూటిగా ప్రశ్నించారు ఆ రహస్యం ఏంటో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు నమ్మకానికి మోసానికి మధ్య ప్రజలు వ్యత్యాసం చూశారని పేర్కొన్నారు చంద్రబాబు ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ అంటూ మోసం చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు అధికారంలోకి వస్తే ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తాయి ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు ముఖ్యంగా పేద ప్రజలు మరింతగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సంవత్సరం అనేక చేదు జ్ఞాపకాలు మిగిల్చినప్పటికీ అనుకోనటువంటి ఫలితాలు ఎదురైనప్పటికీ గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మే వరకు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ప్రజలకు చేసినటువంటి అనేక కార్యక్రమాలు వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పులు పేదవాడికి అందించినటువంటి అనేక సంక్షేమ పథకాలు రాష్ట్ర అభివృద్ధికి చేసినటువంటి అనేక నిర్ణయాలు ఇవన్నీ కూడా మేము చేసినటువంటి పనులు ప్రజల్ని మెప్పించలేకపోయామా లేదా అంతకు మించి ఇంకేమన్నా ప్రజలు కోరుకున్నారా లేదా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకి మోసపోయారా ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు అనేక రకాలుగా మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సమీక్షించుకునేటువంటి దానికి మొన్న ఎన్నికల ఫలితాలు అనేక పాఠాలని గుణపాఠాలని నేర్పించే అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు మీ అందరికీ తెలుసు రావడం రావడమే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను కానీ తద్వారా లక్షా ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కానీ లేదా గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలకి ప్రభుత్వాన్ని చేరువ చేసేటువంటి దానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థ ఏ రకంగా పనిచేసిందో తద్వారా రెండున్నర లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేశాం అనేక సంక్షేమ పథకాలు అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ వైఎస్ఆర్ ఆసరా కానీ వైఎస్ఆర్ చేయూత కానీ ఇలాగ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా పోటీ పడేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలను బాగు చేశాం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టాం రామయ్యపట్నం పోర్టు కానీ బందర్ పోర్టు కానీ లేదా శ్రీకాకుళంలో మూలపేట పోర్టు నిర్మాణాలు దాదాపుగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేశాం మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయో మీరు చూస్తూ ఉన్నారు దానికి నాంది పలికాం దేశవ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేస్తే మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు కేవలం ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత సాధించాం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో నంబర్ వన్ స్థానాన్ని మేము అధికారంలో ఉన్నంత కాలం కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని చేశాం ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం కానీ ఫిష్ ల్యాండింగ్ సెంటర్ల నిర్మాణం కానీ ఇలాగ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి కార్యక్రమం కానీ వైద్య రంగంలో దాదాపు యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాలు కానీ నాడు నేడు ద్వారా హాస్పిటల్స్ బాగు చేసేటువంటి కార్యక్రమాలు కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినా సరే ప్రజలు దేనివల్ల తిరస్కరించారు ఎందుకు తిరస్కరించారు వీటి మీద సమీక్షించుకునేటువంటి దానికి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలు పార్టీ పరంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ లేదా పార్టీ నాయకత్వం కానీ సమీక్షించుకునేటువంటి దానికి మొన్నటి మొన్నటి ఫలితాలు అనేక పాఠాలు దాంట్లో ఈ సంవత్సరం సందేహం లేదు అయితే తీరా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది ఈ ఏడు నెలలో ఏం ఘనత సాధించింది ప్రజలు ఆ మేరకు ఇచ్చినటువంటి తీర్పుకి ప్రజలు ఆ తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అనేటువంటి విధంగా వారు పనిచేశారా లేదా అనేటువంటి దానికి మొదటి ఈ ఏడు నెలలు ఒక ఉదాహరణ అనేటువంటి విషయానికి సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ప్రప్రదం సంతకం మీ అందరికీ తెలుసు డిఎస్సి మీద పెట్టారు డిఎస్సి ద్వారా దాదాపు ఆరు వేల ఏడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తొలి సంతకం ఏమైపోయిందో ఒకసారి సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా అడుగుతా ఉన్నా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేదు దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ లేదు తీరా ఏడు నెలలు కాలం గడిచిపోయింది ఏం జరగబోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో పాపం ఆశ పెట్టుకున్నటువంటి ఆ యువత ఈరోజు ఏమైపోతామని తెలియనటువంటి పరిస్థితిలో యువత ఉన్నారు అలాగే అనేక కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలు ఇస్తామని చెప్పి మాకు అధికారం ఇస్తే సూపర్ సిక్స్ ఇస్తాం